హాయ్, అందరూ బాగున్నారా? ఈరోజైతే మా చిన్నోడికి చామగడ్డ కూర చేసినాను. పెద్దవాడేమో కర్రీ కొనుక్కొని తింటానన్నాడు, అన్నం ఒకటి చేసి పంపించేసినాను. వీళ్ళిద్దరూ వెళ్తే కానీ నేను గార్డెన్ పైకి రావడానికి వీలు అవ్వదు. ఒక్కరోజు రాకపోయినా నీళ్ళు పోయకపోయినా వాడిపోతాయి. సో ఈరోజు పైకి అయితే వచ్చేసాను. ఈరోజు ఏమేమి ఉంటాయో మన గార్డెన్లో ఏమేమి కొద్దాం. అదిగో వంకాయలు దొరికాయో. మొన్న వంకాయ చుక్క కూర చేసి పంపించాను కదా, చాలా బాగుందన్నాడు మా వాడు. ఎంతైనా ఇంటి వంకాయలు కదా, పైగా వితౌట్ పెస్టిసైడ్స్, అంత ఆర్గానిక్ మెన్యూరు కాబట్టి దాని టేస్ట్ దానికి ఉంటుంది. ఆ రోజు చేసిన బెండకాయ కూర కూడా చాలా బాగుందంట. మా చిన్నోడు చెప్పాడు, మామూలుగా కంటే చాలా బాగుంది మమ్మీ అన్నాడు. ఉంటుందిరా బాగుంటుంది, మరి ఇంటి ఇంటి బెండకాయలు కదా అని చెప్పి మనసులో అనుకున్నా. ఈరోజు కూడా మొన్న బెండకాయల తర్వాత నాలుగు బెండకాయలు వచ్చాయి. ఈరోజు మళ్ళీ ఇంకొన్ని బెండకాయలు. ఇవన్నీ ఈసారి సాంబార్ చేయాలని ప్లాన్ చేసుకుంటున్నాను. సాంబార్కి అయితే సరిపోతుంది కానీ కూరకైతే ఏం సరిపోవు. ఎనీహౌ ఏదో ఒకటి గుడ్డిలో మెల్ల మేలు టక్మని మనకి అవసరానికి. గోంగూర కోయాలి, గోంగూర కోసి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను కానీ ఏ రోజుకి ఆ రోజు బిజీ అయిపోతున్నాను, నేను టైం ఇవ్వలేకపోతున్నా అసలు చెట్లకి. ఇవన్నీ ఇంకా ఉన్నాయి కానీ రేపటిదాకా ఆగవలసి వస్తుంది. ఈ చెట్టులో ఉంది కానీ రేపటిదాకా ఆగాలి, తప్పదు. ఇదే గోంగూర. ఈ గోంగూర కట్ చేసేస్తే ఒకరోజు పప్పు చేసుకోవచ్చు హ్యాపీగా, టూ టేస్టీగా ఉంటుంది పప్పు. ఎప్పుడు చేసుకుందాం? ఆదివారం గోంగూర పప్పు చేసేసుకుందాం, రేపు ఏదో ఒకటి చేసుకుందాం. ఆదివారం గోంగూర పప్పు, ఇంట్లో అందరూ ఉంటారు కదా, చారు కూడా చేసుకోవచ్చు. పొద్దున మధ్యాహ్నం రాత్రి మూడు మూడు పూటలు టేస్టీగా తినచ్చు. పొద్దున కుదరతులే, టిఫిన్ కదా పొద్దున, మధ్యాహ్నం రాత్రి రెండు పూటలు తినచ్చు. ఈ లోపల ఇంకొక నాలుగు బెండకాయలు వచ్చాయనుకోండి, బహుశా ఈ బెండకాయలు రేపటికి వస్తాయేమో. ఇవి నాలుగే ఉన్నాయి కదా, ఈ నాలుగు బెండకాయలు రేపటికి రావచ్చు. సైజు మరీ చిన్నగా ఉంది. సో ఇదేంటి, ఇది కట్ చేసేయచ్చు, మంచిదే. సో ఈ పూటకి నాలుగు, రేపు నాలుగు, ఇంట్లో ఒక పది, మొత్తం కలిపితే సాంబార్కి సెట్ అయిపోతుంది. ఎందుకు ఎందుకు చేయలేదు తలకు స్నానము? పోయేదా?
ఈరోజు చేద్దాం అనుకున్నారా తలకు? అమావాస్యనా? ఈ ఈరోజు ఏం అమావాస్య కాదులే. ఈరోజు ఈరోజు కాదత్తయ్యా. ఎవరు చెప్పినారు? సెల్ ఫోన్లో చెప్పినారా? సెల్ ఫోన్లో అంటే దీంట్లో ఏదో యూట్యూబ్ ఛానల్లో చెప్పినారా? కాదు కాదు, ఈరోజు అమావాస్య లేదులే, ఈరోజు అమావాస్య కాదులే. నేను చెప్తానులే ఇంక మీదట. అట్లా ఏదన్నా ఉంటే ముందు నాకు చెప్పండి. ఈరోజు ఎట్లా అమావాస్య కాదు, వదిలేసేయండి. మొన్న రెండు రోజుల క్రితం చేస్తున్నారు కదా, వారమైందా? అంతకంటే ఎక్కువైందా? సరే రేపు చెప్తాను, రేపు చేపిస్తాను. తలకే పోయేదా? నేను చెప్తానులే, నేను రేపు చే పోయి పోయమని చెప్తాను, రేపు వస్తుంది. ఈరోజేం అమావాస్య లేదులే, రేపు వచ్చింది అమావాస్య, రేపు చేద్దాం.